మెదక్ జిల్లా మనోహరాబాద్ మండల్ కొండాపూర్ గ్రామంలో 144 సర్వే నంబర్ భూ రిజిస్ట్రేషన్లు నిలిపివేయాలని మనోహరాబాద్ తహసీల్దార్కు వినతి పత్రం అందజేసిన గ్రామస్తులు. మెదక్ జిల్లా మనోహరాబాద్ మండలంలోని 144 సర్వే నంబర్ 11 ఎకరాల 37 గుంటల భూమి కొంతకాలం క్రితం నుండి రెవెన్యూ రికార్డులో కాలేజ్ ఖాతా భూమిగా నమోదు ఉందని గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. దీంతో కొంతమంది రియల్టర్లు ఈ భూమిపై కన్నువేసి తప్పుడు పత్రాలు సృష్టించి భూ రిజిస్ట్రేషన్లు చేసుకున్నారని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కొండాపూర్ గ్రామానికి ఆనుకొని ఉన్న 144 సర్వే నంబర్ 11 ఎకరాల 37 గుంటల భూమిని గ్రామానికి చెందేలా చూడాలని సోమవారం తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డికి వినతి పత్రం అందజేశారు. భూ రిజిస్ట్రేషన్లు నిలిపివేసి గ్రామస్తులకు న్యాయం చేయాలని కోరారు. దీంతో తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ కొండాపూర్ గ్రామ ప్రజలకు న్యాయం చేస్తానని, పై అధికారులకు నివేదిక పంపి కొండాపూర్ గ్రామ ప్రజలకు న్యాయం జరిగేలా చూస్తానని తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు.
కాగానే
వాళ్ళకి ఎట్లా ఎలక్షన్
ఇన్ని పేపర్స్ సార్, ఇన్ని పేపర్స్ తెచ్చినాం సార్.
ఎలక్షన్ ఇష్యూలు మనం చెప్పొద్దు సార్.
చెప్పోదనా? గ్రామం మనోహరాబాద్ మండల్ 144 సర్వే నెంబర్ 11 ఎకరాల 37 గుంటల భూమి కార్యకర్త భూమిని కొంతమంది వ్యక్తులు పట్టా చేసి మా ఊరికి పహారు కూడా పెట్టారు. గత కొన్ని ఏళ్ళు కాదు కార్యకర్త భూమి, దాన్ని మా ఊరికి కాలువలు పోతున్నాయి, పరంపోల జాగా కంపెనీలకు పోయింది, ఎవరికి ఇళ్ళకి జాగలేదు. మాకు ఇప్పటిదాకా కూడా ఇళ్ళకి జాగాలు ఇస్తామని ఎలక్షన్లలో ఓట్లు కూడా వేయించుకోరు. కానీ ఇప్పుడు మనం చాలా ఘోరంగా చేసి ఆ చుట్టుముట్టు గోడ పెట్టి ఊరు చుట్టుముట్టు గోడ పెట్టి మనం లోపల రానియకుండా చేస్తున్నారు. ఎలాగైనా గవర్నమెంట్ కావాలి కాపాడాలని మీ అందరికీ వేడుకుంటున్నాం.